కస్టమర్స్ను ఆకట్టుకునేందుకు, మళ్లీ మళ్లీ రప్పించుకునేందుకు రెస్టారెంట్స్ అనేక పాట్లు పడుతుంటాయి. ఆహార పానీయాల్లో వెరైటీలతో ట్రై చేస్తుంటాయి. అయితే బ్రిటన్ లండన్లోని లేడీ డీనా క్యాట్ ఎంపోరియం రూటే సపరేటు. ఎందుకంటే రొటీన్కు భిన్నంగా కఫే డేస్ చాట్స్ తమ కస్టమర్లను ఆనందింపజేయడానికి పిల్లి పిల్లలను ఏర్పాటు చేసింది. వినియోగదారులను అలరించేందుకు పిల్లులు. కొత్తగా ఉన్న ఈ కాన్సెప్ట్ లండన్ వాసులకు తెగ నచ్చేసింది. ఎప్పుడూ బిజీ బిజీగా ఉండే జనాలు క్యాట్ ఎంపోరియంలో టేస్టీ పానీయాలు, ఇతరత్రా ఫుడ్ లాగించేస్తూ చిన్నారి పిల్లి పిల్లలతో ఆడుకుంటున్నారు. క్యాట్ ఎంపోరియంకు ఆదరణ ఊహించని రీతిలో ఉంది. సరికొత్త అతిథి మర్యాదలు సూపర్ సక్సెస్ కావడంతో రెస్టారెంట్ యజమాని అనా కోగన్ ఆనందంతో తబ్బిబ్బవుతున్నారు. కస్టమర్స్ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వడ్డన సేవలతో పాటు మానసికోల్లాసానికి క్యాట్స్ను చేర్చామని చెప్పారు. పిల్లి పిల్లలను నిమరడం ద్వారా వచ్చే వైబ్రేషన్స్, ఆర్థరైటిస్, రుమాటిజం లాంటి రుగ్మతల నుంచి ఉపశమనం ఇవ్వడంతో పాటు రక్తపోటును, హార్ట్ బీటును స్థిరంగా ఉంచుతాయని అనా అంటున్నారు. రోజువారీ పని, ఉద్యోగ ఒత్తిళ్ల నుంచి ఉపశమనం పొందడానికి తమ కెఫేలోని మూగజీవాలెప్పుడూ సిద్ధంగా ఉంటాయని తెలిపారు.
We didn't really have to look for cats 'cause unfortunately in, in U K and most countries there is plenty of unwanted animals, and all these cats would have ended up in shelters. They are from people who have either moved country or due to personal circumstances couldn't keep the animal anymore and said, you know what, I'm about to bring it to a shelter. Do you guys want it? And we said yes.
లండన్లో లేడీ డినా క్యాట్ ఎంపోరియం ఇప్పుడు బిజీ రెస్టారెంట్. ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ, పిల్లులతో ఆడుకుంటూ బిజీ బిజీగా గడిపేసే కస్టమర్ల స్వర్గధామం. ఒత్తిళ్ల నుంచి దూరం చేసే ఓ క్లినిక్ అంటూ క్యాట్స్ కెఫేపై స్థానికులతో పాటు పర్యాటకులు పొగడ్తలు కురిపించేస్తున్నారు.
I absolutely adore cats. Um, so when I came to London, 'cause I'm from Chester originally, um, I've missed my cat so much, and I'm, I can't have a cat 'cause I rent. So when I heard that this cat cafe was happening, I was so excited. So I got it as a Christmas present.
I was pretty excited. Like she said, she brought me along 'cause I didn't really know anything about it. But I thought that it would be really, really cool to just hang out with loads and loads of cats, which it totally is. And they're really fluffy and cute.
రొటీన్కు భిన్నంగా లండన్లో అలరిస్తున్న క్యాట్స్ కెఫే అందరినీ ఆకట్టుకుంటోంది. కెఫే విశిష్టతను ఆస్వాదించేందుకు కస్టమర్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీలతో తరలి వస్తున్నారు. ఆరోగ్య సూత్రాలు కూడా ఇమిడి ఉండడంతో మార్జాల కెఫేను మనస్ఫూర్తిగా ఆదరిస్తున్నారు.